కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై విద్యార్థి సంఘం నాయకులు మండిపడ్డారు. డిఎస్సి పరీక్షను వాయిదా వేయకుండా పరీక్ష నిర్వహించిందే కాకుండా పలువురు అభ్యర్థులను పరీక్ష రాయకుండా ఇంట్లో బంధించారంటూ ఆరోపించారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా విద్యార్థులు సచివాలయాన్ని ముట్టడించి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. పోలీసుల ముట్టడిని అడ్డుకుని విద్యార్థులను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లివిల్ అందిస్తారు. లివిల్, చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై విద్యార్థి సంఘం నాయకులు ఆందోళన చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఇవాళ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా నిరుద్యోగులంతా కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నారు. ఇటు డిఎస్సి వాయిదా వేసి మెగా డిఎస్సి నిర్వహించాలని ఒకవైపు అయితే, మరోవైపు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలి, పెంచిన తర్వాతే నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి కూడా గత కొద్ది రోజులుగా నిరసనలు తెలుపుతున్నారు. నిరసనలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు అటు ప్రభుత్వం కూడా నిరసనకారులను అణిచివేసేందుకు పెద్ద ఎత్తున పోలీసుల ద్వారా కుట్రలను ఎప్పటికప్పుడు భగ్నం చేస్తుంది. అయితే ఇవాళ ఇటు డిఎస్సి ఎగ్జామ్ ఇవాళ ప్రారంభమైంది. డిఎస్సి వాయిదా వేయమని ఎంత మొరపెట్టుకున్నా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు ప్రభుత్వం. కనీసం వారికి అవకాశం కూడా కల్పించలేదు. వారితో ఒక మంత్రులు కావచ్చు, ఇంకా ఇతర అధికారులు కూడా ఎవరు పిలిచి మాట్లాడిన పరిస్థితి లేదు రాష్ట్రంలో. అలాంటి తరుణంలో ఇవాళ ఎట్టకేలకు వారి నిరుద్యోగుల డిమాండ్ నెరవేర్చకుండానే ఇవాళ వారు అడిగిన వాయిదా, అంతేకాకుండా ఏదైతే వారు మెగా డిఎస్సి అన్నారు, ఆ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీనే వారు ప్రశ్నించారు. ఆ ప్రశ్నించిన కనీసం వారిని పట్టించుకున్న పాపాన పోకుండా ఇవాళ డిఎస్సి ఎగ్జామ్ పొద్దు నుంచి కూడా డిఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ అయింది. ఈ డిఎస్సి ఎగ్జామ్ రాసేందుకు చాలామంది అభ్యర్థులు ఎవరైతే నిరసనలో పాల్గొన్నారో, నిరసనలో పాల్గొన్న వారందరినీ కూడా డిఎస్సి ఎగ్జామ్ రాయకుండా ఆనాడు వారు డిఎస్సిని వాయిదా వేయమంటే వేయకుండా ఇవాళ డిఎస్సి పరీక్ష నిర్వహించి కనీసం ఇవాళ రాయకుండా వారు డిఎస్సి రాయకుండా వారిని అడ్డుకున్నారని చెప్పేసి కూడా పలువురు విద్యార్థి సంఘాల నాయకులు చలో సెక్రటరేట్కు పిలుపునిచ్చారు. సెక్రటరేట్ ముట్టడించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఎవరైతే బంధించిందో వారిని వెంటనే వదిలిపెట్టాలి, వారి డిఎస్సి ఎగ్జామ్ యథావిధిగా రాసేందుకు మాకు అవకాశం కల్పించాలి, మేము వాయిదా వేయమంటే వేయలేదు, కనీసం ఇప్పుడు మా పరీక్ష కూడా రాసేందుకు మేము అర్హులం కాదా అని చెప్పేసి కూడా వారంతా మొరపెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ విద్యార్థి రాజకీయ నాయకులకు సంబంధించిన కొంతమంది ఇవాళ సెక్రటరేట్ను ముట్టడించారు. వారంతా కూడా ఈ తరుణంలో సెక్రటరీ దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. వారు ఆ సౌత్ ఈస్ట్ గేట్ దగ్గర సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఆ సీఎంకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి మారాలే, ప్రభుత్వం ప్రశ్నించే గొంతుకలను తొక్కకూడదు, ఆ గొంతుకలు అణిచివేయకూడదు అని చెప్పేసి కూడా వారంతా ఈ సందర్భంగా ప్రశ్నించారు. గతంలో మేము అనేక సార్లు డిఎస్సి వాయిదాయాలని కోరినా కనీసం మమ్మల్ని పట్టించుకోలేదు, ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా, ప్రజాపాలన అంటే ఇదేనా అని చెప్పేసి కూడా వారంతా నినదించారు. అంతేకాకుండా ఇప్పటికైనా మమ్మలను ఎవరినైతే అదుపులోకి తీసుకున్నారో హౌస్ అరెస్టులు చేశారో వారిని వెంటనే పరీక్ష రాసేందుకు వీలు కల్పించాలి, పరీక్ష రాసేందుకు వారిని అనుమతించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. డిఎస్సి ఎగ్జామ్ మేము వాయిదా వేయమన్నప్పుడు వేయడానికి మీకు వీలు కానప్పుడు మమ్మల్ని పరీక్ష రాయించేందుకు మీకు ఇబ్బంది ఏందని చెప్పేసి కూడా వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం ఎవరెవరినైతే హౌస్ అరెస్ట్ చేసిందో, ఎవరెవరినైతే గృహాల్లో నిర్బంధించిందో వారిని వెంటనే విడుదల చేసి డిఎస్సి ఎగ్జామ్ రాసేందుకు అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. గత కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకున్న పాపాన ఓట్లేదు. అంతేకాకుండా గతంలో రాజకీయ పార్టీలలో కొంతమంది మేధావులు మమ్మల్ని రెచ్చగొట్టారు, మేము మీకు అండగా ఉంటామని చెప్పి ఆనాడు అనేక హామీలు ఇచ్చారు. కానీ ఇవాళ వారికి రాజకీయ ఉద్యోగాలు వచ్చాయి, కానీ మాకు ఉద్యోగాల కోసం వాయిదా అడిగితే వేయకుండా ఇవాళ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఆ పరీక్షలు రాసేందుకు కూడా ఇవాళ మాకు అవకాశం కల్పించకపోవడం బాధాకరం ఇదని చెప్పేసి కూడా వారంతా కూడా వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆలోచించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా కొంతమంది విద్యావేత్తలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు విద్యార్థి సంఘాల నాయకులు చలో సెక్రటరీ దగ్గర కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. దీంతో వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని వివిధ పోలీస్ స్టేషన్లు తరలించారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి వెంటనే మా సమస్యలు పరిష్కరించాలి, డిఎస్సిని ఇప్పటికైనా వాయిదా వేయాలని కోరుతున్నాం. ఒకవేళ మీకు వాయిదా వేయకపోతే ఖచ్చితంగా మాకు రాసేందుకైనా అవకాశం కల్పించండి, మేము కూడా అప్లై చేసుకున్నాం, మేము కూడా టీచర్లం కావాలని కళ్ళు కంటున్నాం, మమ్మల్ని ఇలాంటి ఇబ్బందులు ఎందుకు పెడుతుంది ప్రభుత్వం అని చెప్పేసి కూడా నిలదీస్తున్న పరిస్థితి అయితే వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎంతమంది ఉన్నారనేది మాత్రం ఇంకా లెక్క తెలుసు. చాలా మందిని కూడా గృహ నిర్బంధం చేసినట్లు వారు చెప్తున్నారు. వారు ఏదైతే ఇవాళ ఆరోపిస్తున్నారో అవి నిజంగానే ఖచ్చితంగా గతంలో కూడా అనేక సార్లు ఈ విధంగానే పోలీసులు చేశారని చెప్పేసి కూడా వారు మండిపడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏదైతే డిఎస్సికి ఎవరైతే అప్లై చేసుకున్నా వారందరినీ కూడా డిఎస్సి పరీక్ష రాసేందుకు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా నిరుద్యోగుల డిమాండ్లు ఏవైతున్నాయో వారందరి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి కూడా వారి సందర్భంగా ప్రశ్నించారు. అంతేకాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచిన తర్వాతనే ఈ నోటిఫికేషన్లు ఇవ్వాలి, ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆనాడు రాహుల్ గాంధీని తీసుకొచ్చి అశోక్ నగర్లో హామీ ఇచ్చిన మేరకు ఇవాళ జాబ్ క్యాలెండర్ వేసి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు వేయాలని చెప్పేసి కూడా సందర్భంగా డిమాండ్ చేశారు. ఇప్పటికే 8 నెలలు పూర్తిగా వచ్చింది, ఇంకా ఎప్పుడు అని చెప్పేసి కూడా సందర్భంగా వారు ప్రశ్నించారు. అయితే ఇవాళ ఏదైతే డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి మాత్రం ముఖ్యంగా ఎవరైతే వారంటున్నారో వారిని ఖచ్చితంగా పరీక్ష రాసేందుకు అనుమతించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
Right level, thanks for the live updates.